అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా, అందరూ కూడా సహకరించాల. ఈడ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతమంది సహకరి
अल्हम्दुलिल्लाह, आज शहर ताड़पत्री में फयाज बादशाह ट्रस्ट के
ఫయాజ్ బాషా జిల్లా అధ్యక్షులు పైలా నరసింహయ్య, మా మిత్రుడు, మా కుటుంబ శ్రేయోభిలాషి, పార్లమెంటు మెంబరు శంకర్ నారాయణ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులకు, ముస్లిం సోదరి సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ముందుగా ఫయాజ్ బాషా గురించి మీకు అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. బీడీ కార్మికులకు అందరికీ కూడా నేను వచ్చినప్పటి నుండి మూడు నాలుగు సార్లు నన్నే అతిథిగా పిలిచి మీకు వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరిగింది ఈ ట్రస్ట్ గుండా. సంవత్సరం కిందటనే మీకు అందరికీ పట్టాలు ఇవ్వాలనే ఒక ఆశయంతో నన్ను కూడా ఇప్పుడు మీకు పట్టాలు ఇచ్చే ఏరియాకు పోయి చూడడం జరిగింది. అప్పట్లో కొన్ని కారణాల వల్ల లేట్ అయింటుంది తప్ప మీకు అందరికి కూడా దాదాపు 232 పట్టాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు అందరికీ తెలుసు అక్కడ ఉన్నటువంటి భూమి విలువ ఏ విధంగా ఉంది ఈరోజు తాడిపత్రిలో అనేది మీరందరూ గుర్తించుకోవాలి. మనకు
ठहरो, ठहरो।
S Riyaz.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
S Riyaz.
हम तमाम के लिए एच फयाज़ बादशाह ने घर का इंतज़ाम किया है, जगह का इंतज़ाम किया है। अल्हम्दुलिल्लाह, हम उसके लिए बहुत बहुत शुक्रगुज़ार हैं। इंशाअल्लाह ताला ऐसे ही हम अल्लाह ताला की बारगाह और तरक्की करने के लिए और इस तरीके से फलाही काम करने के लिए इंशाअल्लाह ताला दुआ करते रहेंगे।
Sheikh Riyaz.
अस्सलाम वालेकुम।
Amrullah.